Hi hello viewers, welcome back to my channel. This is me Suman geologist. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని కోరుకుంటున్నా. ఈరోజు ఒక రైతు పొలంలో సర్వే చేయడం కోసం రావడం జరిగింది. అయితే వీళ్ళు గడిచిన గత చాలా సంవత్సరాలుగా బోర్లు వేస్తూనే ఉన్నారు. ఎక్కడ బోర్లు వేసినా 100 ఫీట్లు వాటరే వస్తూనే వచ్చినట్టు, రాకుంటే రాకపోయినట్టు. అక్కడ 60 నుంచి 70 ఫీట్లు వాటర్ రాకుంటే ఆ బోర్ తీసేస్తారు. అందువల్ల వాళ్ళు సరైన డెప్త్ని కనుక్కోలేకపోయారు. అయితే భూమి లోపల ఏదైనా ఎక్కడైనా బండ ఉంటుంది, మట్టి అనేది వెదరింగ్ కండిషన్స్ వల్ల శిలలు మట్టిలాగా మారుతాయి. అట్లా మారిన తర్వాత అది ఎంత లోతులో ఉంది, హైలీ వెదర్ జోన్ ఎంతవరకు ఉంది, semi fractured, fractured, hard rock అనేది ఎంతవరకు ఉంది, zone of aeration, capillary fringe ఎంత లోతులో ఉంది, జోన్ ఆఫ్ సాచురేషన్ ఏరియాలో అక్విఫర్ జోన్స్ అనేవి ఎలా ఉన్నాయి. మరి అక్విఫర్స్ అనేవి 4 రకాలుగా ఉంటాయి: అక్విఫర్, అక్విక్లూడ్, అక్విటార్డ్ అండ్ అక్విఫ్యూజ్. ఒక్కొక్క దానికి పొరాసిటీ, పర్మబిలిటీ చాలా వ్యత్యాసం ఉంటుంది. ఒక్కొక్క నల్లరేగడిలో ఒక విధంగా ఉంటుంది, ఎర్ర నేలలలో ఒక విధంగా ఉంటుంది, ఇసుక నేలలలో బండరాయిని కలిగి ఉన్న ఏరియాలో ఒక విధంగా ఉంటుంది. మరి అలాంటి ప్రదేశాల్లో నీటి నిల్వలు అనేవి ఎలా ఉంటాయి? ఇప్పుడు ఉదాహరణకి ఇది గ్రనైట్ అవుట్ క్రాప్ మీద నేను కూర్చున్నా. మరి గ్రనైట్ అవుట్ క్రాప్లో మొత్తం అక్విఫ్యూజ్ అనేది దీన్ని అక్విఫ్యూజ్గా చెప్పొచ్చు. మరి అక్విఫ్యూజ్లో పొరాసిటీ ఉండదు, పర్మబిలిటీ ఉండదు. వాన నీరు పడ్డప్పుడు నీటిని నిల్వ చేసుకునే గుణం అసలే ఉండదు. మొత్తం దీని మీద పడ్డ వాటర్ కింది భాగం వైపు ప్రవహిస్తుంది. మరి అలాంటప్పుడు ఎట్లా పొరాసిటీని కలిగి ఉంటుంది, నీటి నిల్వ కలిగి ఉంటుంది మరి అనే డౌట్ కనుక వచ్చినట్లయితే, మరి ఇలాంటి ప్రదేశాల్లో న్యాచురల్గా భూమి ఎప్పుడైతే పుట్టిందో కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం న్యాచురల్గానే ప్రైమరీ ఓపెనింగ్స్, సెకండరీ ఓపెనింగ్స్ ఉంటాయి. ప్రైమరీ ఓపెనింగ్స్ అంటే ఎప్పుడైతే ఈ బండరాయి, ఈ గ్రనైట్ అనేది పుట్టిందో, ఇది దీని పుట్టుకతోనే ఇది సాలిడిఫికేషన్, ఆ లావా ఏదైతే ఉందో అగ్నిపర్వతాల నుండి బయటకు వచ్చిన తర్వాత అది సాలిడిఫికేషన్ ప్రాసెస్ జరిగేటప్పుడు ఇది కాఠిన్యతని, ఇంత గట్టిదనాన్ని ఎట్లా రూపొందించుకుంటుందో అదే సమయంలో ప్రైమరీ ఓపెనింగ్స్ అనేవి న్యాచురల్గా సహజ సిద్ధంగా ఏర్పడి వీటితో పాటు ఏర్పడి ఉండి ఉంటాయి. మరి అలాంటివి ఉంటే ఎక్కువగా ఏమైందంటే పర్చ్డ్ అక్విఫర్స్ అంటారు. పర్చ్డ్ అక్విఫర్ అంటే ఇది బండరాయి ఉంది కదా, ఈ బండరాయి కింద సడన్గా బోర్ వేస్తారు, ఏమన్నా కానీ అని చెప్పి వేస్తారు. వేస్తే నీళ్ళు పడతాయి. ఒక్కొక్కసారి తక్కువ లోతులో 100 ఫీట్ల లోతులో పడుతుంటాయి, ఒక్కోసారి వందల ఫీట్ల లోతులో పడుతుంటాయి, ఒక్కోసారి 220 ఫీట్ల లోతులో కూడా పడే అవకాశం లేకపోలేదు. అంటే భూమి అనేది ఒక గ్రహం, మనం నివసిస్తున్న సూర్య కుటుంబంలో ఇది ఒక గ్రహం. ఇది భూమి మాత్రమే మూడవ గ్రహం. భూమి మీద మాత్రమే నీటిని కలిగి ఉండే అవకాశం ఉంది, ఇంకా విశ్వంలో ఎక్కడ కూడా లేదు. అయితే మరి ఈ పర్చుడ్ అక్విఫర్ అని అంటే అక్విఫర్లో కూడా అదొక రకమైన జలస్తరమే. ఈ బండ మీద బోరేస్తాం కదా, బండ మీద బోరేసినప్పుడు ఒక ఉదాహరణకి ఒక 80-90 ఫీట్ల మధ్యలో మనకు ఇట్లా బేసిన్ లాంటి ఒక సాసర్ లాంటి ఈ షేప్లో ఒక క్లే మెటీరియల్ అనేది ఉంటుంది. దాని మీద ఇట్లా సాసర్ షేప్లో ఉంటుంది, దాని నిండా నీళ్ళు ఉంటాయి, దానిపైన ఒక క్లే, ఒక బురద లాంటిది ఒక మెటీరియల్ అనేది ఫామ్ అయి ఉంటుంది. అక్కడ మనం అనుకోకుండా దాని కింద ఉందనుకోండి, అంటే ఎక్కువగా ఇలాంటి బండ ప్రదేశాలు, శిలల మీద బోరేసారు కాడైతే గుట్ట మీద వేసారు, ఎమ నీళ్ళు పడ్డాయి అబ్బా అని అంటుంటారు. అవి అక్కడ పర్చ్డ్ అక్విఫర్స్ ఉండి ఉండొచ్చు. అందువలనే బోర్ వేసినప్పుడు ఒక రేంజ్లో వాటర్ వస్తాయి, పలువురాలు వస్తాయి. అయితే ఇలాంటి ప్రదేశం, ఇలాంటి రకమైన ఒక బోర్వెల్ మన రాజన్న సిరిసిల్ల అనే జిల్లాలో మహేష్ అనే ఒక యువ రైతు పొలంలో డ్రిల్ చేయించడం జరిగింది. వాళ్ళకి 220 నుండి 30 మధ్యలో ఫ్రాక్చర్స్ ఉన్నాయని చెప్పాను. అయితే మనకు 210 తర్వాత మనకు వాళ్ళకి ఒక మెత్తడి మన్ను వచ్చి పలువురాలు వచ్చి ఫుల్ వాటర్ వచ్చినాయి, 3 ఇంచులు వాటర్ వచ్చినాయి. వాళ్ళకున్న 2 ఎకరాల స్థలంలో ఎన్నో బోర్లు వేశారు, కానీ ఎప్పుడు కూడా అసలు అంత వాటర్ రాలేదు. ఓన్లీ 1 ఇంచు అంతవరకు వచ్చే అవకాశం ఉండేది. బోర్ వేశారు. ఆ సంతోషంలో సరే ఇన్ని నీళ్ళు అసలు నా ల్యాండ్లో లేవు అని అనుకున్న వాళ్ళు మళ్ళీ మోటార్ పెట్టిన తర్వాత ఒక 10 రోజులు బాగా నడిచింది. నడిచిన తర్వాత మరి ఏమైందో తెలియదు, మొత్తం బోర్ అంతా అయిపోయింది. అదే అందుకు అయిపోయింది అంటే మనం పర్చుడ్ అక్విఫరా, అది ఏ రకమైన అక్విఫర్ అంటే మనం చెప్పడం కష్టం. భూమి లోపల 220 ఫీట్ల లోతుల పలానా ఏదో ఫ్రాక్చర్ జోన్ ఉంది, ఏదైనా జాయింట్ కానీ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు అని ఒక అక్విఫర్ జోన్ ఉండొచ్చు అని చెప్పొచ్చు. కానీ అది పర్చుడ్ అక్విఫరా అయి ఉంటుందా లేకుంటే మరి వేరే ఏదైనా నీటి నిల్వ ప్రదేశం అనేది చెప్పడం అనేది కష్టంగా ఉంటుంది. అయితే ఆ అబ్బాయి నాకు వీడియో పంపించాడు. అసలు ఏంటి సార్ మరి అంటే ఈ పర్చుడ్ అక్విఫర్ అనేది ఒక సాసర్ షేపులో ఉండి అక్కడ ఒక క్లే, ఒక బురద లాంటి మెటీరియల్ ఉంటుంది. ఆ మెటీరియల్ దానికి కప్పబడి ఉంటుంది. ఎప్పుడైతే దాని మీద మనం అనుకోకుండా బండల మీద, గుట్టల మీద బోర్లు వేసినప్పుడు నీళ్లు పడతాయి, ప్లెంటీ ఆఫ్ వాటర్ వస్తాయి. వచ్చిన తర్వాత కొంతకాలం నడుస్తాయి, అంటే అక్కడ ఉన్న సోర్స్ ప్రకారం ఫుల్గా వాటర్ వచ్చేస్తాయి, బాగా పోస్తుంది మోటార్, 2 ఇంచులు 3 ఇంచులు పోస్తుంది. తర్వాత సడన్గా ఆగిపోతుంది. అట్లా ఆగిపోయిందంటే ఖచ్చితంగా అక్కడ పర్చుడ్ అక్విఫర్ అని ఉంటుందని అనుకుంటాను. ఎందుకంటే రైతులు ఏమనుకుంటారు, అరే బోరు బాగా పడ్డది, మరి ఏంది ఎవరైనా పోయిందా, ఎవరైనా మంత్రాలు చేసారా, లేకుంటే వేరే వాళ్ళు బోర్లు ఆగినప్పుడు ఆ వాటర్ నీళ్ళు మనకు వచ్చినాయా, లేకుంటే వేరే ఏమన్నా నా దాంట్లో సక్సెస్ఫుల్ అయింది మరి అది రావద్దు, ఆ వాటర్ ఎక్కడైనా పోవాలని చెప్పి వేరే వాళ్ళు ఏమైనా చేసి ఉన్నారంటే, అలాంటిది అయితే నాకు తెలిసి న్యాచురల్గా నీ భూమిలో పడ్డ నీళ్ళని వేరే వాళ్ళు చేయడానికి, లాక్కోవడానికి అలాంటి టెక్నిక్ అయితే ఇంతవరకు కనిపెట్టబడలేదు. కాబట్టి పర్చుడ్ అక్విఫర్స్ ఉన్న దగ్గర ఎక్కువగా రీఛార్జ్ నిల్వలు అనేవి న్యాచురల్గా సహసిద్ధంగా ఏర్పడుతుంది. ప్రైమరీ ఓపెనింగ్స్ ఉండి ఉండొచ్చు, అందువల్ల అక్కడ వాటర్ ప్లెంటీ ఆఫ్ వాటర్ వచ్చి తర్వాత మోటార్ పెట్టిన తర్వాత కొంతకాలం నడిచి తర్వాత ఆగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి అంత ఈరోజు అతను సార్ నేను మళ్ళీ అక్కడ 220లో వాటర్ పడ్డప్పుడు మళ్ళీ 300 ఫీట్స్ వరకు డ్రిల్ చేసుకుంటూ వెళ్ళాడు. ఒకవేళ మన పర్చుడ్ అక్విఫర్ ఉన్న దగ్గర ఆ జోన్ దాటి మళ్ళీ కిందికి వెళ్ళేసరికి జోన్ ఆఫ్ సాచురేషన్ జోన్ ఏదంటే, ఇంకోటి ఇక్కడ ఏంటంటే ఈ పర్చ్డ్ అక్విఫర్ అనేది జోన్ ఆఫ్ సాచురేషన్ ఏరియాలో ఉండదు, ఇది జోన్ ఆఫ్ ఎరేషన్ ఏరియాలో ఉంటుంది. జోన్ ఆఫ్ ఎరేషన్ ఏరియా అంటే ఏదైతే రాళ్ళు, రప్పలు, ఇసుక రేణువుల మధ్య మాలిక్యులర్ అట్రాక్షన్ ఉండడం వలన వాటర్ అనేది ఎంతో కొంత ఖచ్చితంగా సహసిద్ధంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాంటి ఏరియాలో మళ్ళీ ఇలాంటి క్లే మెటీరియల్ ఉన్నప్పుడు ఖచ్చితంగా వాటర్ అనేవి వస్తాయి, తర్వాత ఎండిపోయే అవకాశం. కానీ మళ్ళీ వాటర్ మనకు పడ్డప్పుడు ఈ గ్రనైట్ గుట్టలలో, గ్రనైట్ రాళ్ళల్లో ఇగ్నియస్ రాయి కదా ఇది, 220 నుంచి 250 ఫీట్ల మధ్యలో ఖచ్చితంగా ఫ్రాక్చర్ జోన్స్ అవి ఉండే అవకాశం ఉంటుంది. అవి ఉన్నప్పుడు వాటర్ ఖచ్చితంగా 250 ఫీట్లు దాటిందంటే ఎక్కువగా గ్రనైట్లో వాటర్ వచ్చే అవకాశం అయితే ఉండదు, తక్కువగా ఉంటుంది. ఎందుకంటే భూమి లోపలికి, భూ అంతర్భాగం లోపలికి వెళ్ళే కొద్దీ ఈ ఫ్రాక్చర్స్, జాయింట్స్ అనేవి అంతగా ఉండవు. ఇది న్యాచురల్గా జియాలజీలో ఉండే ఇది ఒక ఫినామినా అనమాట. ఇది రాళ్ళను బట్టి అవి వెదరింగ్కి లోనైన విధానాన్ని బట్టి, అంటే ప్రెషర్, టెంపరేచర్, కెమికల్ యాక్టివ్ ఫ్లూయిడ్స్తోని అవి ఏ విధంగా టెక్టానిక్ డిస్టర్బెన్స్ కావచ్చు, న్యాచురల్ ప్రాసెస్, వర్షాలకి, చలికి, ఈ ఎండాకాలంలో ఫుల్ ఎండలు కొడుతుంటాయి. అలాంటి కంట్రాక్షన్, డిస్ట్రక్షన్ ఏదో సంథింగ్ సంథింగ్ జరుగుతుంటాయి, వెదరింగ్ ప్రాసెస్ జరుగుతుంటుంది. అవన్నీ జరిగి రకరకాల రసాయన చర్యలకు లోబడి వాటికి ఉన్న నిజమైన క్యారెక్టర్ని కోల్పోయి అవి వెదరింగ్గా మారిపోయి సెడిమెంట్స్గా తయారయ్యి నీరు, గాలి, విండ్స్ వాటి సహాయంతో అవి కింది భాగం వైపు కొట్టుకొని పోయి న్యాచురల్ ఏజెన్సీస్ వల్ల వాటర్ ఎక్కువగా ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఏదైతే సెడిమెంట్స్గా ఏదైతే బౌల్డర్స్, పెబుల్స్ ఏవైతే ఉంటాయో, శాండ్ పార్టికులర్స్ ఏవైతే ఉంటాయో వాటిని కొట్టుకొని పోయి స్ట్రీమ్స్ ద్వారా సముద్రాల స్ట్రీమ్స్ ద్వారా మన కాలువల ద్వారా నదులకు పోయి నదుల నుంచి సముద్రంలో పడి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ లావా రూపంలో భూమి ఉపరితలంపైకి వచ్చి మళ్ళీ సాలిడిఫికేషన్ ప్రాసెస్ జరిగి రాక్ సైక్లింగ్లో ఇగ్నియస్ రాక్స్ నుండి అవి వెదరింగ్ జరిగి సెడిమెంట్స్కి ఏర్పడతాయి. సెడిమెంట్స్ ఒకదాని నుండి ఒకటి కాంపాక్షన్ జరిగి మళ్ళీ మెటమార్ఫిక్ రాక్స్ అనేవి ఏర్పడడం జరుగుతాయి. అగ్నిశిలలు, రూపాంతర శిలలు, అవక్షేప శిలలు అని మూడు రకాలుగా ఉంటాయి. Igneous rocks, sedimentary rocks and metamorphic rocks అని. సో ఇది అండి పర్చ్డ్ అక్విఫర్ అనేది భూమి లోపల ఒక, అది నిజమైన పర్చ్డ్ అక్విఫర్ కాదు. అది జోన్ ఆఫ్ సాచురేషన్ జోన్లో ఉంటేనే ఫుల్ వాటర్ వస్తాయి. కానీ జోన్ ఆఫ్ ఎరేషన్ ఏరియాలో ఉంటుంది కాబట్టి, అంటే above the zone of water table, zone of saturation area అంటే వాటర్ టేబుల్కి పై భాగంలో ఉంటుంది కాబట్టి అక్కడ ఏదైతే ఎంత అమౌంట్ ఆఫ్ వాటర్ కలిగి ఉంటుందో అంత వాటర్ వచ్చిన తర్వాత అది ఎంటీ అయిపోతుంది. అంటే మన ఫర్ ఎగ్జాంపుల్ ఏటీఎంలో 1,00,000 రూపాయలు ఉన్నాయనుకోండి, ఎక్కువ రోజుకు ఒక మినిమం 50,000 కూడా తీసుకోవచ్చు. 2 రోజులలో మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. కానీ తీసుకున్న తర్వాత దానిలో ఉన్న 1,00,000 రూపాయలు తీసేసుకున్న తర్వాత మళ్ళీ అక్కడ ఉండవు కాబట్టి జీరో చూపిస్తుంది. కాబట్టి తర్వాత మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర అప్పు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి same in the same process perched aquifer అనేది కూడా అక్కడ ఉన్నంత కాలం, అక్కడ వాటర్ ఉంటే ప్లెంటీ ఆఫ్ వాటర్ ఉన్నంత కాలం వస్తుంది. వన్స్ ఒకసారి అక్కడ ఉన్న ఏదైతే డిపాజిట్, న్యాచురల్ డిపాజిట్ అయిపోతుందో, అయిపోయిన తర్వాత ఎండిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు గమనించగలరు. ఈ పర్చ్డ్ అక్విఫర్స్ ఉన్న దగ్గర, అంటే బండల మీద ఎక్కువగా, బండ ప్రాంతం ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో బోర్ వేసినప్పుడు 250 ఫీట్ల లోపు కనుక వాటర్ పడితే, 200 ఒక ఎక్కడైతే వాటర్ పడితే అక్కడే ఆపేసి ఎక్కువ లోతు డ్రిల్లింగ్ చేయకుండా ఉంటే మీకు పర్చ్డ్ అక్విఫర్స్ వచ్చినా కూడా ఎక్కువగా ఎండిపోయే అవకాశం అనేది, డ్రై అయ్యే అవకాశం ఉండదు. నాకు తెలిసిన అనుభవంలో ఇది నేను ఈ గడిచిన 5-6 నెలల కాలంలో రాజన్న సిరిసిల్లలో జరిగింది అదొకటి. చిట్యాల నల్గొండ జిల్లాలో కూడా సేమ్ వాటర్ బాగా పడ్డాయి. బాగా పడ్డ తర్వాత అవి మోటార్ ఎండిపోయినాయి, సడన్గా బోర్లు అయిపోయినాయి. కాబట్టి రైతులందరూ గమనించగలరు. భూగర్భ జలాల అన్వేషణలో భాగంగా ఎన్నో రైతుల భూముల్లో సర్వే చేశాను. మీరు ఇచ్చిన సపోర్ట్ నేను ఎప్పటికీ మర్చిపోలేను. సైన్స్ వైపు అడుగులేయాలని కోరుకుంటూ సైన్స్ని నమ్మి మీ భూముల్లో బండ కింద నీళ్ళు ఉన్నాయా, అక్విఫర్ జోన్స్ ఉన్నాయా లేవా మరి అని, పర్చ్డ్ అక్విఫర్స్ ఉన్నాయా, జోన్ ఆఫ్ ఏరేషన్లో ఎట్లా ఉంది, క్యాపిలరీ ఫ్రింజ్ ఎలా ఉంది, జోన్ ఆఫ్ సాచురేషన్ ఎంత డెప్త్లో ఉంది ఏంటి అనే విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చిన అంశాన్ని సార్ ఎక్స్ప్లెయిన్ చేయండి అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అవకాశం ఇవ్వండి, నేను ప్రయత్నం చేస్తాను. మీ ఊర్లలో కానీ మీ బంధువులలో కానీ జియాలజీ చదివి ఖాళీగా ఉంటున్న వాళ్ళకి, అరే జియాలజిస్ట్గా అంటే హైడ్రోజియాలజిస్ట్గా ఒక కెరీర్ వైపు వెళ్దాం అనుకున్న వాళ్ళకి రండి, నేను అవకాశం ఇస్తాను. మీరు జీవితంలో ఉన్నతంగా ఎదగడానికి నా వంతు ప్రయత్నం, నా వంతు సహాయం చేయాలని కోరుకుంటున్నా. For more videos please subscribe my channel. This is me Suman, geologist. My phone number is 7659095430. Thank you.